తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడు బలహీనపడుతున్నారా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినబడుతుంది ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే. అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలోను chandrababu స్థానాన్ని క్రమేపీ కుమారుడు నారా lokesh ఆక్రమిస్తున్నట్లు అర్థమవుతుంది. ఇక ఓవైపున నారా lokesh ఆక్రమిస్తున్నట్లు ఇక్కడ ఇది కనబడుతుంటే, మరోవైపు డిప్యూటీ సీఎం pawankalyan జనసేన అధినేత తన రాజకీయ అస్తిత్వం కోసం చేస్తున్న ప్రయత్నాలు కూడా chandrababuను ఇరకాటంలో పెడుతున్నాయి. రాజ్యసభకు పార్టీ ఎంపీలు, pawankalyan అన్న నాగబాబుకు మంత్రి పదవి వంటి నిర్ణయాలు ఆ ఇబ్బందికి నిదర్శనం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో అసలు బలం లేని నేపథ్యంలో ముగ్గురు వైసీపీ ఎంపీలను ప్రలోభపెట్టి రాజీనామా చేయించిన chandrababu ఆ స్థానాలకు ఇతర పార్టీల వారికి కట్టబెట్టడం ఆయన పరిస్థితిని చూస్తుంటే అర్థమవుతుంది. ఇంకో పక్క pawankalyan తాను వారసత్వ కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకం అంటూనే సొంత అన్న నాగబాబుకు ముందు టీటీడీ చైర్మన్ పదవి కోసం పోరాడారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యత్వం కోసం కూడా ప్రయత్నించి పలు వాదాంతాలు వచ్చాయి. ఇక lokesh ఒత్తిడితో టీటీడీ చైర్మన్ పదవి కాస్త TV5 chairman BR నాయుడుకి దక్కిందని, రాజ్యసభ సభ్యుల ఎంపిక విషయంలోనూ నారా lokesh తన మాట నెగ్గించుకున్నారని సమాచారం. ఇక నాగబాబుకు రాజకీయాలపై ఉన్న ఆసక్తి రహస్యం ఏమీ కాదు కదా. చిరంజీవి ప్రజారాజ్యం స్థాపించినప్పటి నుంచి కూడా ఆయన తన ఆసక్తిని పలు రూపాల్లో వ్యక్తం చేశారు కూడా. తమ్ముడు pawankalyan జనసేన పార్టీని స్థాపించిన తర్వాత కూడా నిత్యం ఏదో ఒక రూపంలో ప్రచారంలో ఉన్నారాయన. సినిమాల్లో బాగా నష్టపోయినప్పుడు pawankalyan అన్నను ఆదుకున్నట్లు చెబుతారు. కుటుంబంలో భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు నాగబాబు తాము పిలిచినా రాకపోతే మేమేం చేయాలి అని pawankalyan ఉద్దేశించి బహిరంగంగా వ్యాఖ్యానించిన విషయం కూడా తెలిసిందే. ఆ తర్వాతి కాలంలో ఆయనతో రాజకీయ ప్రయాణం సాగించడం గమనార్హం. ఇందులో భాగంగానే 2019లో నర్సాపురం నుంచి లోక్సభకు జనసేన తరఫున పోటీ చేసి వైసీపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు చేతుల్లో దారుణంగా ఓడిపోయారు. తర్వాత కాలంలో pawankalyan టీడీపీతో పొత్తు పెట్టుకోవడంతో నాగబాబు కూడా ఆయన వెంట నడిచారు. 2024 ఎన్నికల్లో అనకాపల్లి నుంచి లోక్సభ వరకు పోటీ చేస్తారని టాక్ వచ్చినా పొత్తులో భాగంగా ఆ స్థానాన్ని బీజేపీకి వదులుకోవాల్సి వచ్చింది. andhra pradesh లో కూటమి అధికారంలో రావడంతో టీటీడీ చైర్మన్ ఆయనకు ఇప్పించేందుకు pawankalyan ఎంతగానో ప్రయత్నించినా నారా lokesh ప్రభావం ముందు నిలవలేకపోయారని సమాచారం. ఈ నేపథ్యంలోనే pawankalyan తన కుటుంబ సభ్యులకు పదవి అడగలేదని పవన్ చెప్పుకోవాల్సిన పని వచ్చింది. ఆ తర్వాత రాజ్యసభ సీటుని నాగబాబుకు ఇప్పించాలని పవన్ నానా ప్రయత్నాలు చేశారు. బీజేపీ ఈ స్థానాన్ని ఆశించకపోతే అన్నకు దక్కుతుందని అంచనాల్లో ఢిల్లీకి వెళ్లి మరీ ఆ పార్టీ నేతలను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేశారు. ఈ మంతనాల వెనుక chandrababu ఉండి ఉండవచ్చు. అయితే బీజేపీ అనూహ్యంగా andhra pradesh నుంచి ఒక్క సీటు ఆశించడంతో నాగబాబుకు మళ్లీ ఆశాభంగమైంది. 3 రాజ్యసభ స్థానాల్లో తమ పార్టీ ఒకటే తీసుకుంటే తప్పుడు సంకేతాలు వెళ్తాయన్న అంచనాతో నాగబాబును సీటు వదులుకోమని chandrababu నచ్చజెప్పి ఉండాలి. అదే సమయంలో pawankalyan అసంతృప్తికి గురి కాకుండా మంత్రి పదవి ఆఫర్ చేసి ఉండవచ్చు. అయితే దీనిపై టీడీపీ జనసేనలో కూడా కొంత అసంతృప్తి ఏర్పడింది. జనసేన కోణం జనసేన కోసం పనిచేస్తున్న పలువురు నేతలను కాదని సోదరుడు పదవి కోసం pawankalyan పట్టుపట్టారన్న విషయం విమర్శలకు దారితీసింది. జనసేన కూడా కుటుంబ పార్టీ అయినని తేలిందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు ఇప్పుడు. అందులోనూ జనసేన నుంచి నలుగురు మంత్రులు ఉంటే ముగ్గురు కాపు, ఒకరు కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు కావడంపై తీవ్ర విమర్శలు గుప్పుతున్నారు. పదవులు వద్దంటూనే pawankalyan తన సొంత అన్న నాగబాబులకు వంటి వారికి వాళ్ళ కోసం ఆ పదవుల కోసం ఎంతనానో పాకులాడుతున్న విధానం చూస్తుంటే ఈ మాటలు తప్ప చేతల్లో సున్నా అంటున్నారు పవన్ను చూసి. పవన్కు ఆర్థికంగా అండదండలు అందించిన లింగమనేని రమేష్కు రాజ్యసభ స్థానం దక్కుతుందని కథనాలు వచ్చినప్పటికీ pawankalyan, chandrababu ఇద్దరూ ఇప్పటికైతే మొగ్గు చూపలేదట. మరోవైపు టీడీపీలో సీనియర్ నేతలు యనమల రామకృష్ణుడు, కంభంపాటి రామ్మోహన్ రావు, గల్లా జయదేవ్ తదితరులు వంటి వాళ్ళు రాజ్యసభ స్థానం ఆశించి భంగపడ్డారు. మంత్రి పదవి కూడా దక్కని నేపథ్యంలో యనమల చిరకాల వాంఛ రాజ్యసభ సభ్యత్వం దక్కుతుందని ఆశించి ఫలితం లేకపోయింది. chandrababu ముఖ్యమంత్రి గద్దెను ఎక్కడంలో యనమలది కీలక భూమిక అన్నది అందరికీ తెలిసిన వాస్తవమే. గతంలో స్పీకర్గా ఉండి chandrababuకు అనుకూలంగా వ్యవహరించడంతో పాటు ఎన్టీఆర్ను ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పించడం సులువైన విషయం ఇక్కడ ప్రస్తావన విషయం. కంభంపాటి రామ్మోహన్ రావు జాతీయ స్థాయిలో వివిధ పార్టీ నేతలను సమన్వయం చేస్తూ chandrababuను ఉపయోగపడుతున్నారు. గతంలో ఢిల్లీలో అధికార ప్రతినిధిగా ఉండేవారు. మళ్ళీ అదే పదవి అయినా ఇస్తారో లేదో చూడాలి. 2018లో దళిత నేత వర్ల రామయ్యకు రాజ్యసభ సీటు దాదాపు ఇచ్చినట్లు ఇచ్చి చివరి నిమిషంలో కనకమేడల రవీంద్రకు కేటాయించారు. ఈసారి రామయ్య పేరును పరిశీలనకు తీసుకోలేదు. గల్లా జయదేవ్ కూడా ఆశించిన అవకాశం ఇవ్వలేదు ఆయన కూడా. మరో నేత అశోక్ గజపతిరాజు ప్రస్తావన వచ్చినా ఈ పోటీలో ఆయన వెనకబడిపోయారు. వైసీపీ నుంచి వచ్చిన బీద మస్తాన్ రావు, lokesh కు సన్నిహితుడైన సానా సతీష్కు చెరో సీటు లభించింది. సానా సతీష్ కాకినాడ నుంచి జనసేన తరఫున లేదంటే టీడీపీ తరఫున పోటీ చేయాలని భావించారు. అది సాధ్యపడలేదు. ఇప్పుడు ఈ పదవి పొందారు. ఈయన ఢిల్లీ స్థాయిలో లాబింగ్ జరపడంలో పేరు గాయించడంతో పాటు ఆర్థికంగా బలవంతుడు కావడం, అన్నిటికీ మించి నారా lokesh అండదండలతో పదవి పొందారని అనుకోవాలి. బీద మస్తాన్ రావు ఒకప్పుడు టీడీపీ ఎమ్మెల్యేనే. నెల్లూరు జిల్లాలో రొయ్యల సీడ్ ప్లాంట్ తదితర వ్యాపారాలు కూడా ఈయనకు ఉన్నాయట. 2019 ఎన్నికల్లో టీడీపీ పక్షాన లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత వైసీపీలో రాజ్యసభ సీటు సాధించారు. ఇప్పుడు టీడీపీ అధికారంలో రావడంతో రాజ్యసభకు రాజీనామా చేసి మళ్లీ అదే స్థానాన్ని టీడీపీ నుంచి పొందడం విశేషం. ఈయన సోదరుడు రవిచంద్ర కూడా నారా lokesh కు అత్యంత దగ్గరి వ్యక్తి. టీడీపీలో కాకాలా తీరిన నేతలను కాదని వైసీపీ నుంచి వచ్చిన వాళ్లకు టికెట్లు ఇవ్వడం ద్వారా పార్టీలో అసంతృప్తి తారాస్థాయికి చేరింది. ఇదే chandrababu ముప్పుకు బలంగా అన్నిటికీ కారణమవుతుంది. ఓవైపు పవన్, ఓవైపు lokesh ఇద్దరు చక్రం తిప్పడం వేగం కావడం, chandrababu వ్యూహాలకు పదును పెడుతున్న వీళ్ళు chandrababuకే ఇరుకాటంలో పెట్టే అంశాల్లో ఎన్నో ఇట్లలో ఇరుకున పెడుతూనే ఉన్నారు. గతంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీని అసలు బీసీ నాయకుడే కాదని పలు విమర్శలు చేసిన ఈ కృష్ణయ్య కూడా ఈ పదవి ఇవ్వడం chandrababu యొక్క చాణక్య తెలివికి నిదర్శనం. బీసీ కృష్ణయ్య తనకు సీటు ఇచ్చిన రోజున బీజేపీలో చేరడం కొసమెరుపుగా ఉంది. తెలంగాణలో రాజకీయంగా వాడుకోవాలని ఇలా చేసి ఉండవచ్చునని అంటున్న టీ బీజేపీకి నేతలు ఈయనను పెద్దగా ఆసక్తి చూపలేరు. వైసీపీ అధినేత వైఎస్ jagan ఈయనకు విశేష ప్రాధాన్యం ఇచ్చి పిలిచి మరీ రాజ్యసభ సీట్ ఇస్తే ఇప్పుడు ఇలా చేయడం నిజంగా దారుణమే. రాజ్యసభ నుంచి బీసీ వర్గానికి చెందిన ఈ ముగ్గురు రాజ్యసభ సభ్యులు టీడీపీని ఆకర్షించింది. వారిలో ఇద్దరు మళ్లీ టికెట్ పొందితే మరో నేత మోపిదేవి వెంకటరమణ దక్కలేదు. ఈయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారేమో చూడాలి. ఈ ఎంపికలు సంబంధించి మరో విశేషం కూడా చెప్పుకోవాలి. chandrababu కు తానే ప్రధాన సలహాదారుడినని, టీడీపీ ప్రభుత్వం తన వల్లే నడుస్తుందని భావించే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు lokesh కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. TV5 యాజమాని బీఆర్ నాయుడు టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వడాన్ని రాధాకృష్ణ తీవ్రంగా వ్యతిరేకించారట. అయినా నారా lokesh పట్టుబట్టి ఈ పదవి ఇప్పించడం తద్వారా రాధాకృష్ణకు జులుకిచ్చారన్న విశ్లేషకులు చెప్తున్నారు. ఆ వార్తకు బలం చేకూర్చే విధంగా రాజ్యసభ సభ్యుల ఎంపిక తీరు కూడా ఉంది. ఆంధ్రజ్యోతి పత్రికల్లో అక్టోబర్లోనే సానా సతీష్కు వ్యతిరేకంగా రాధాకృష్ణ పెద్ద కథనం రాయించారు. అందులో సతీష్పై పలు ఆరోపణలు చేశారు. కాకపోతే సానా అన్న పదం బదులు చానా అని రాసి పరోక్షంగా రాసి హెడ్డింగ్ కూడా చానా ముదురు అని బ్యానర్ కథనాన్ని ఇచ్చేశారు. నారా lokesh పేరుతో దందాలు చేస్తున్నారని, ఉత్తరాంధ్రలో మైనింగ్ తదితర రంగాల్లో అక్రమాలకు పెద్ద ఎత్తున పాల్పడుతున్నారని, సిబిఐలో సైతం చిచ్చు పెట్టిన వ్యక్తి, అనేక స్కాములలో సంబంధం ఉన్న వాడిని ఆంధ్రజ్యోతి రాసింది. అయినా నారా lokesh దాన్ని లెక్క చేయలేదు. తండ్రిపై ఒత్తిడి తెచ్చి సతీష్కే రాజ్యసభ పదవి ఇప్పించాడు. రాధాకృష్ణను lokesh నమ్ముతుండకపోవచ్చు, రాధాకృష్ణను నారా lokesh నమ్ముతుండకపోవచ్చు, లేదా తన తండ్రి మాదిరి రాధాకృష్ణ బ్లాక్మెయిలింగ్కు తాను లొంగనని సంకేతం ఇచ్చి ఉండవచ్చునని కొందరు విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. అంతేకాక ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు తెలుగుదేశం పార్టీని మోయడం తప్ప గత్యంతరం లేదని, అందువల్ల ఆయన మాటకు అంత విలువ ఇవ్వనవసరం లేదని భావించి ఉండవచ్చునని ఆ పార్టీలో చర్చించుకుంటున్నారు. ప్రతిసారి రాజ్యసభ సభ్యుల ఎంపికలో డబ్బు, సిఫార్సులు వంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చిన నాటకీయత కోసమైన టీడీపీ కోసం పనిచేసేవారు ఒకరిద్దరైనా ఈ పదవులు దక్కుతుండేవి. కానీ ఈసారి అసలు పార్టీతో సంబంధం లేని ముగ్గురు ఈ పదవులు దక్కించుకున్నారు. తద్వారా టీడీపీపై కార్యకర్తల్లో అపనమ్మకం ఏర్పడటం ఒక ఎత్తు అయితే, chandrababu చేతిలో నిర్ణయాధికారం పెద్దగా లేదన్న భావన కూడా ఏర్పడుతుంది. ఈ ఎంపికలపై వ్యతిరేకత ఉన్న ఎల్లో మీడియా కూడా నోరు మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక విశ్లేషకుడు వ్యాఖ్యానించినట్లు కూటమి ప్రభుత్వం కుటుంబ ప్రభుత్వంగా మారింది. తండ్రి కొడుకులు chandrababu, lokesh, అలాగే సోదరులు pawankalyan, నాగబాబులు మంత్రివర్గంలో ప్రముఖంగా ఉన్నారు. రెండు కుటుంబాల వారు ఇలా మంత్రివర్గంలో ఉండటం ఇదే ప్రథమం కావచ్చు. అటు కొడుకు కాదనలేక, ఇటు pawankalyan వదులుకోక వారిద్దరి మధ్య అంతర్గత పెనుగులాటలో chandrababu బలహీన పడిపోయారు. రాబోయే రోజుల్లో ఈయన బలహీనత ఏ స్థాయిలో బాంబులా ప్రజల్లో పేలుతుందో, ఏ స్థాయిలో కూటమి చక్రం కూలిపోతుందో అనేది కూడా చూస్తూనే ఉండాలి, వింటూనే ఉండండి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.